కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్నటేకురు వద్ద ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ప్రమాద ఘటనా స్థలాన్ని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పరిశీలించారు ఈ కార్యక్రమంలో మంత్రులతో పాటు డీజీపీ హరీష్ డీఐజీ కోయా ప్రవీణ్ జిల్లా కలెక్టర్ డి డాక్టర్ ఏ సిరి జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ తదితరులు పాల్గొన్నారు ಪ್ರಮುಖ ಜರಿಗಿನ ಸರ್ ಎಲ್ಲ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಎದೈತೆ ಸ್ಕೂಟರ್ ಡೀಕೊಟ್ಟಣ ఆ స్కూటర్లు స్కూటర్ కూడా బస్ కింద వెళ్లిపోవడం సుమారు మూడు వందల మీటర్లు లాక్కుని రావడం వల్ల అగ్ని ప్రమాదం జరిగింది ముఖ్యంగా ఇలాంటి ప్రమాదాల్లో ఎక్కువ నష్టం ఎప్పుడు వాటిల్లుతుంది అంటే నైట్ టైం జర్నీ చేసే బస్సుల్లోనే ఈ ప్రమాదం ఎక్కువ జరుగుతుంది ఎందుకంటే అందరు రెండున్నర మూడు గంటల గాఢ నిద్రలో ఉండడం వల్ల వీళ్ళందరినీ కూడా రక్షించలేకపోయాం అది కూడా ఇప్పుడుండే బస్సులు యొక్క డిజైన్ పరిస్థితిని బట్టి కూడా ఆలోచిస్తే నైట్ టైం ట్రాన్స్పోర్ట్ చేసే స్లీపర్ బస్సుల్లో ఎక్కువ ఫ్లేమబుల్ మెటీరియల్స్ ఉంటాయి లోపల ఉండే బెడ్ కనుకోండి అనుకోండి కుషనింగ్ ఎక్కువ ఉండడం వల్ల కూడా మంట అనేది ఎక్కువగా వ్యాప్తి చెందడం వల్ల నష్టం ఇప్పుడు ఎవరైతే చనిపోయినారో అలాగే ఎవరైతే క్షతగాత్రులు ఉంటారో వాళ్ళు ఏ ట్రాన్స్పోర్ట్ ద్వారా వాళ్ళు ప్రయాణిస్తున్నారు వాళ్ళ ఫోన్ నెంబర్లు అన్ని మా దగ్గర ఉన్నాయి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు దుబాయ్ నుంచి కూడా జస్ట్ ఇప్పుడే అధికారులు అలాగే మంత్రివర్గ సభ్యులతో అందరితో మాట్లాడడం జరిగింది ఆ కుటుంబాలకు ఎవరికైతే చనిపోయినారో అలాగే క్షతగాత్రులు ఉంటారో వాళ్ళకు ప్రభుత్వం ఆదుకుంటుంది ముఖ్యంగా ఈ బస్సులో ప్రయాణించిన ప్రయాణికులు ఏ రాష్ట్రానికి చెందిన వారు అనేది ఇప్పుడు మేము మా ముందన్న మెయిన్ టాస్క్ ఒకటి అది కూడా ఒక టూ త్రీ అవర్స్ లో వాళ్ళ ఫోన్ నెంబర్స్ ట్రేస్ చేసి ముఖ్యంగా ఈ సౌత్ ఇండియా పర్మిట్ లో ఉంది కాబట్టి తెలంగాణ ఆంధ్ర అలాగే ఉమ్మడిగా కర్ణాటకకు సంబంధించిన ప్రయాణికులు ఉండొచ్చు కాబట్టి ఆ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్లు కూడా మాతో టచ్ లో ఉన్నారు తప్పకుండా దీని మీద ఏ విధంగా ఈ సంఘటన జరిగిందనే దాని విషయంలో మా అధికారులు ముందుకెళ్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు ఈ ప్రమాదంలో ఎవరైతే గాయపడ్డారో మృతి చెందారో ఆ కుటుంబాలకి ప్రభుత్వ చెప్పింది ఏది ఇప్పుడే చెప్పలేమండి ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగింది రాత్రి రెండున్నరకు జరిగింది ముఖ్యంగా నేను ముందు మీకు చెప్పినట్టు సేఫ్టీ మెజర్స్ అంటే మార్నింగ్ ట్రావెల్ చేసే బస్సులు వేరే విధంగా డిజైన్ ఉంటాయి నైట్ టైం స్లీపర్ బస్సులకు సంబంధించిన డిజైన్ కూడా వేరేగా ఉంటుంది ఈ రోజు పంతొమ్మిది మంది ఎవాక్యువేట్ చేయగలిగామంటే దాంట్లో ఎన్నోన్నో పరిణామాలు ఏవైతే ఉంటాయో సేఫ్టీ మెజర్స్ ఉంటాయో వాళ్ళందరూ కూడా రావడం జరిగింది నిజంగా ఇలాంటి ఘటనలు జరిగేటప్పుడు టైం కూడా ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాలా ఇదే టైమింగ్ మార్నింగ్ టైమ్ జరిగినప్పుడు ఇంత ప్రాణహాని అయితే ఉండదు నైట్ టైం జరిగినప్పుడు చాలా మంది ప్రయాణికులు నిద్రలో ఉండడం వల్ల అలాగే సీటింగ్ కూడా మీరు చూశారు ఇది అప్పర్ పెర్త్ ఉంటుంది కింద సీటింగ్ ఉంటుంది కాబట్టి అక్కడ ఏ విధంగా వాళ్ళ యొక్క ఏదైనా మరణం ఎలాగ జరిగింది అనేది కూడా అధికారులు కొందరు చెప్పే విధంగా ఫస్ట్ దట్టమైన పొగ పొగ వల్ల వాళ్ళు స్పృహ కోల్పోవడం ఆ తర్వాత ఈ ఫ్లేమ్ బుల్ట్ ఎక్కువ ఉండడం కూడా జరిగింది కొంతమంది అధికారులు ప్రభుత్వం దృష్టి చేస్తున్నారు సిక్స్టీ కేఎం వీటి డిజైన్ మార్చాల్సిన అవసరం ఉంది అని చెప్తున్నారు ఇప్పుడు కూడా ఒకటే అండి ఇప్పుడు భారతదేశంలో ఉన్న ట్రాన్స్పోర్ట్ సిస్టం అంతా మార్త్ గైడ్లైన్స్ పరంగా పోతామండి మేము ప్రతి ఒక్క స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ మినిస్టర్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఏదైతే భారతదేశం అను వాళ్ళ పర్యటన నడుస్తాడో మార్త్ గైడ్ లైన్స్ పరంగానే టూరిస్ట్ బస్సులు అలాగే మార్నింగ్ ట్రావెల్ చేసే బస్సులు కూడా డిజైన్ చేయడం జరిగింది ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి లాస్ట్ పది ఒకసారి పేరే వేసుకుంటే ఇలాంటి రెండు మూడు ఇన్సిడెంట్ ఇదే హైవే మీద కూడా జరగడం జరిగింది కాబట్టి ముఖ్యంగా ఇప్పుడు కొత్తగా వచ్చే బస్సులకు ప్రమాదాల నివారణ కోసం ఫైర్ అలారం సిస్టమ్ కూడా వస్తా ఉంది ఇలాంటి ఇన్సిడెంట్ అయిన తన అలారం మోగుతుంది అది ఇప్పుడు కొత్తగా వచ్చిన ఇరవై నాలుగు ఇరవై ఐదు బస్సుల్లో అది ఉంది అది కావాలంటే మేము మీ దృష్టికి తీసుకొని వస్తాం ఈ బస్సు ఏడు సంవత్సరాలు పాతది కాబట్టి ఆ అలారం సిస్టమ్ కూడా ఈ బస్సులో లేదు యాక్చువల్ గా ఇప్పుడు కొత్తగా ఏవైతే మేము పర్మిట్స్ ఇస్తున్నాం ఆ బస్సులు అన్ని దానికి సేఫ్టీ మెజర్స్ లో అయితే అలారం సిస్టమ్ వస్తుంది